దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన వారులారా, బాగున్నారా? దేవుని కృపలో మనం అందరం బాగున్నాం. మరొక రోజును ఈ రీతిగా ప్రభుని స్తుతించడానికి మనం ఇట్టి అవకాశాన్ని కలిగి ఉన్నాం. ఈరోజు కూడా ఈరోజు కూడా మీతో ఒక మాట పంచుకోవాలని దేవుని యొక్క ఆత్మచేత ప్రేరేపితుడనై ఉన్నాను. యెషయా గ్రంథము యాభై ఒకటవ అధ్యాయము ఏడవ వచనాన్ని మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడతా ఉన్నాను. నీతిని అనుసరించు వారులారా, నా మాట వినుడి, నా బోధను హృదయమందుంచుకున్న జనులారా ఆలకించుడి. మనుషులు పెట్టు నిందకు భయపడకుడి, వారి దూషణ మాటలకు దిగులు పడకుడి. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి ప్రియమైన వాళ్ళారా, దేవుడు ఎంత మంచివారు, దేవుడు ఎంత మంచివారు, మనుషులు ఎటువంటి వారు. ఈ వ్యత్యాసాన్ని కనుక ఒక వ్యక్తి అర్థం చేసుకున్నట్లయితే, ఒక వ్యక్తి ఈ విషయాన్ని కనుక గ్రహించినట్లయితే దేవుని మీద ఆధారపడి జీవించగలడు. యేసుక్రీస్తు ప్రభువారు నీతి అయి ఉన్నారు, పరిశుద్ధత అయి ఉన్నారు, విమోచన అయి ఉన్నారు. ఆయన మనకు సమస్తమునకు ఆధారమై ఉన్నారు, సమస్త జీవాధారమై ఉన్న దేవుడై ఉన్నారు. మనం యేసుక్రీస్తు ప్రభును వెంబడిస్తున్నాం, అనుసరిస్తున్నాం, ఆయన బోధనను వినుచున్నాం, ఆయన మాటలను ఆలకిస్తూ ఆయన అడుగుజాడలు నడుస్తున్నాం. అయితే మీకు గుర్తు చేయాలి, తెలియపరచాల్సిన విషయం ఏంటంటే, మనుషులు పెట్టు నిందకు భయపడకుడి, వారి దూషణ మాటలకు దిగులు పడకుడి. ఆదిమ కాలం నుండి దేవుని ప్రజలను నిందిస్తూనే ఉన్నారు, దూషిస్తూనే ఉన్నారు, ద్వేషిస్తూనే ఉన్నారు. అయితే వారు ఆ దేవుని ప్రజలైనటువంటి వారు దేవుని మీద ఆధారపడి మరి జయించారు. దేవుని మీద ఆధారపడ్డప్పుడు జయం కలుగుతుంది. మరి మనుషుల మాటలకు కృంగిపోయి దిగులు పడి బాధపడి చేయగలిగింది లేదు కదా. దేవుని మీద ఆధారపడినప్పుడు ధైర్యం ఉంటుంది, మరి నిబ్బరం ఉంటుంది. దేవుడు తప్పక సహాయం చేస్తారనే ఒక మనోధైర్యాన్ని గుండె నిండా కలిగి ఉంటారు. మరి నిన్ను ఎవరైనా దూషిస్తున్నారా, నిందిస్తున్నారా, మరి దిగులు పడుతున్నావా, వేదన చెందుతున్నావా, నీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు. రే దేవుని బిడ్డ, దేవుని వైపు చూడు, తప్పకుండా జయాన్ని పొందుకుంటావు. ఈ మాట నీ వినికిడిలో భద్రపరిచి ఆశీర్వదించబడును గాక. చిన్న ప్రార్థన చేయాలని కోరుకుంటున్నాను. ప్రేమగల ఉన్నతమైన తండ్రి, మీ వందనాలు, స్తోత్రాలు. మీరెంత మంచి దేవుడు, మీరెంత గొప్ప దేవుడు. మీ మాటలో శక్తి ఉన్నది నాయన. మీ శక్తి చేత, మీ మాటలో ఉన్న బలము చేత మీ ప్రజలను తాకి బలపరిచి దీవించి ఆశీర్వదించమని, ఈ దినపు పనులు, ప్రయాణాలు, ప్రయత్నాలన్నింటిలో తోడైనమని యేసయ్య గొప్ప నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి శాశ్వత కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం చేరువని మనకందరికి, దేశం మీద సకల పరిశుద్ధులందరికీ సదాకాలం తోడై నడిపించును. ఆమేన్. God bless you.